హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకాలని అమ్మాలి అనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను కదా. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలకు కొనాలి అనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఇంకా పోతే ఇంకొక చిన్న విషయం బ్రదర్, చాలామందికి ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తున్నాను, వీడియో రెండు నిమిషాల పైన వచ్చేలా వీడియో తీయండి బ్రదర్ అని చెప్తుంటాను. అయినా మన వాళ్ళు ఒక నిమిషం లేదంటే ఇరవై సెకండ్లు ముప్పై సెకండ్లు అట్లా రెండు నిమిషాల లోపలే వీడియో తీసి పెడుతున్నారు. అర్థం చేసుకోండి బ్రదర్, మీరు వీడియో రెండు నిమిషాల పైన ఉంటే మీ డీటెయిల్స్ చెప్పాలి, మీ జీవాల డీటెయిల్స్ చెప్పాలి. కాబట్టి ఆ టైం అనేది అక్కడ సరిపోదు. కాబట్టి మినిమం రెండు నిమిషాల పైన, రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ వచ్చేలా వీడియో నీట్గా తీయండి. ఇంకొక విషయం ఏంటంటే, ఈ పొలంలో మేసేటప్పుడు, పొలంలో తిరిగేటప్పుడు దూరంగా నుంచి వీడియో తీయడం అట్లా చేస్తున్నారు. అలా చేస్తే ఏంటంటే మన వీడియో యువతల మన వీడియో చూసి జీవాలు ఎలా ఉన్నాయి ఏంటి అని తెలుసుకొని వాళ్ళు మీ విలేజ్కి వస్తారు. కాబట్టి వాళ్ళకి అంత నీట్గా కనిపించలేదనుకుంటే వాళ్ళు మీ కాల్ కూడా చేయరు, మీ విలేజ్కి కూడా రారు. కాబట్టి నీట్గా ఇంటి దగ్గర ఉన్నప్పుడు మీ షెడ్లో కానీ దొడ్లో ఉన్నప్పుడు కానీ ఇలా నీట్గా తీశారంటే అవతల వాళ్ళకి నీట్గా కనిపిస్తాయి. కాబట్టి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఓకే బ్రదర్, ఇంకపోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మేకపోతులు బ్రదర్. మొత్తం టోటల్ వచ్చేసి మనకి డెబ్బై మేకపోతులు అమ్మకానికి అయితే ఉన్నాయి. ఈ డెబ్బై మేకపోతులు లైవ్ వెయిట్ వచ్చేసి మన బ్రదరు ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి గుంటూరు డిస్టిక్ గుంటూరు టౌన్లో ఉన్నాయని చెప్పున్నారు. కావాలనుకునే వాళ్ళు ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా సరే కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటాం, బ్రదర్ నెంబర్ కాల్ చేస్తారు కదా, మిగతా డీటెయిల్స్ అయితే అన్నతో మాట్లాడుకోవచ్చు. ఇంకోసారి అడ్రస్ చెప్తాను బ్రదర్. ఇది వచ్చేసి గుంటూరు డిస్టిక్ గుంటూరు టౌన్లో అయితే ఉన్నాయి మేకపోతులు. ఇవి వచ్చేసి మనకి మొత్తం డెబ్బై పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్పాడు. చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. బ్రదర్ నెంబర్కి కాల్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే ఎవరైనా సరే వీడియోలో చూసి మనం అడ్వాన్సులు అట్లాంటివి వేసుకుంటున్నారు. అడ్వాన్సులు అలాంటివి అయితే వేయొద్దు బ్రదర్, ఎందుకంటే మనకు వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే కొనాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ వాళ్ళ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసి ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే జీవాలు కొని తీసుకెళ్ళండి. ఈ ఫోన్లో అడ్వాన్సులు అలాంటివి అయితే వేసుకోవద్దు. ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.